Hello friends, welcome back to our channel Princy Baby Creations. ఈరోజు వీడియో ఏంటంటే కాకరకాయ నిల్వ పచ్చడి చేస్తున్నాను. ఈ పచ్చడి 2-3 నెలల వరకు నిల్వ ఉంచుకోవచ్చు. ఇప్పుడు పచ్చడి పెట్టే ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా కాకరకాయలను శుభ్రం చేసి ఫ్యాన్ కింద ఆరబెట్టుకొని
మరీ పెద్ద పెద్ద కాకరకాయలు కాకుండా మీడియం సైజ్ కాకరకాయలు తీసుకొని స్లైసెస్లా కట్ చేసుకోవాలి.
ఇప్పుడు చింతపండులో వేడి వేడి నీళ్లు వేసుకొని నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఆ చింతపండు మిశ్రమాన్ని వాటర్తో సహా మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న చింతపండు పేస్ట్ని ఒక గిన్నెలో వేసుకొని పక్కన ఉంచాలి. ఇప్పుడు కాకరకాయ ముక్కలను డీప్ ఫ్రై చేసుకోవాలి. ఒకేసారి కాకుండా రెండు వాయేలాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో 1.5 కప్పు పల్లి నూనె అయినా నువ్వుల నూనె అయినా తీసుకొని వేడి చేసుకోవాలి. ఇప్పుడు అందులో కాకరకాయ ముక్కలను వేసుకొని అందులో వేసుకున్న తర్వాత కాకరకాయ ముక్కలు మరీ క్రిస్పీగా వేయించుకోని అవసరం లేదు. కొంచెం కలర్ మారి వాటర్ అంతా అబ్జర్వ్ అయ్యేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. వీడియోలో చూపిస్తున్నట్టుగా వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వేయించుకున్న కాకరకాయ ముక్కల్ని వేరొక ప్లేట్లో తీసుకొని పక్కన ఉంచాలి. ఇప్పుడు మిగిలిన కాకరకాయ ముక్కల్ని కూడా అందులో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన కాకరకాయ ముక్కలను ఒక ప్లేట్లో తీసుకొని సైడ్కి ఉంచాలి. ఇప్పుడు అదే ఆయిల్లో ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, 4-5 ఎండుమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే అందులో ఒక 4-5 వెల్లుల్లిని తల కొట్టుకొని అందులో వేసుకొని ఫ్రై చేయాలి. అవి ఫ్రై అయ్యాక కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అల్లం పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న చింతపండు పేస్ట్ని కూడా అందులో వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి.
చింతపండులోని వాటర్ అంతా సపరేట్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. నూనె పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చింతపండు ఫ్రై చేసే టైంలోనే కొంచెం బెల్లం కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. బెల్లం వద్దనుకున్న వాళ్ళు స్కిప్ చేయొచ్చు. రెండు మంచిగా ఫ్రై అయిన తర్వాత మీరు కావాలనుకుంటే ఇంగువ వేసుకోవచ్చు. మా ఇంట్లో తినరు కాబట్టి నేను స్కిప్ చేశాను. నూనె మంచిగా పైకి తేలిన తర్వాత స్టవ్ ఆపేసి ఆయిల్ మొత్తం చల్లగా అయ్యేంత వరకు పక్కన ఉంచాలి. ఇప్పుడు ఇంకో కడాయి పెట్టి అందులో ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ ఆవాలు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని జీలకర్ర చిటపటలాడేంత వరకు ఫ్రై చేసుకొని స్టవ్ ఆపేసి కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న పొడిని ఒక బౌల్లో వేసుకొని ఇప్పుడు అదే మిక్సీ గిన్నెలో హాఫ్ కప్పు కారం, పావు కప్పు ఉప్పు, అలాగే కొన్ని వెల్లుల్లి పొట్టుతో సహా వేసుకోవాలి. అలాగే అందులో ఒక స్పూన్ పసుపు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న వెల్లుల్లి కారాన్ని బౌల్లో వేసుకొని మెంతి ఆవపిండి వెల్లుల్లి కారం మంచిగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు అందులో కాకరకాయ ముక్కల్ని కూడా వేసుకొని కాకరకాయ ముక్కలకు ఈ కారం అంతా పట్టేలాగా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు అందులో చింతపండు మిశ్రమాన్ని కూడా వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇంతే, ఎంతో టేస్టీ అయిన కాకరకాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఇది ఎవరైనా సరే పెట్టుకోవచ్చు, ఇది ఎవరైనా పెట్టొచ్చు.
కాకరకాయ పచ్చడి రెడీ అయిపోయిందండి.
మెజర్మెంట్స్ కరెక్ట్గా వేసుకుంటే సరిపోతుంది. ఇలా కలుపుకున్న మిశ్రమాన్ని రెండు లేదా 3 రోజుల పాటు ఊరనివ్వాలి.
చూడండి, ఊరిన తర్వాత ఆయిల్ అంతా పైకి తేలింది. ఒకవేళ ఆయిల్ సరిపోకపోయినా, ఉప్పు సరిపోకపోయినా ఇప్పుడు వేసుకొని కలుపుకోవచ్చు. ఈ కాకరకాయ పచ్చడి వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పచ్చడి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. Thanks for watching this video.